లేబర్ కమిషనర్ కూడా మిమ్మల్ని తప్పు పట్టారని చెప్పేసి ఆయన చెప్పుకుంటూ వచ్చారు.
లేదు సార్, అదంతా రాంగ్ సార్. అక్కడ ఆయన ఈయనే తిట్టారు, ఏమని, నువ్వు పనిచ్చే మాస్టర్ని ఎలా తిడతావా నువ్వు, తప్పది, తిట్టకూడదు.
హ్మ్. ఓకే.
తర్వాత యూనియన్ సంస్థ అంతా ఒకటి నిర్ణయం తీసుకున్నప్పుడు, గతంలో నువ్వు కూడా చేసావు, నువ్వు కూడా నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఇప్పుడు ఈ నిర్ణయాన్ని నువ్వు ఎందుకు కట్టుబడి ఉండట్లేదు, చాలా తప్పు నువ్వు చేసింది.
హ్మ్. హ్మ్.
ఆ యూనియన్ ఏదో రూల్స్ ఉన్నాయో తీసుకుని వెళ్ళండి మాస్టర్, పని అయితే ఆపద్దు మాస్టర్ అంటే, సార్ నేను పని ఆపట్లేదు సార్ నేను అని చెప్పాను. నా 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 మీద చేసిన ఫైన్ ఎస్కే జానీ భాష
ఓకే. హ్మ్. ఇది ఎప్పుడుది ఇది?
పన్నెండు పన్నెండు పదమూడు.
హ్మ్.
సో ఇవన్నీ ఇవన్నీ మనం కట్టేళ్ళాము.
హ్మ్.
మొన్న ఫెడరేషన్ వాళ్ళు చేసింది ఇది మినిట్స్లో
ఓకే. ఆవిడ చేసినటువంటి తీర్మానం అదంతా కూడా.
తీర్మానాలు, జనరల్ వాడి తీర్మానాలు
హ్మ్. ఓకే.
దానికి అనుమతిస్తూ ఆయన చేసిన సైన్
బయల ఇది ఓకే అని చెప్పి నేను అనుమతిస్తున్నానని చెప్పి తనే తిను తిను రాపిచ్చింది తినే రాపిచ్చింది ఇది చేస్తున్నానని చెప్పి తన జి సతీష్ పైన ఫస్ట్ జి సతీష్
హ్మ్. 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 పైన పైన ఉంది కదా! హ్మ్.
నైన్టీన్
ఓకే. హ్మ్.
ఓకే తను చేసింది, నేను చేసింది అదే అండి. ఓకే, నాకు అసలు సంబంధం లేదు, నేను అసలు నేను నేను ఏం చేయలేదు.
ఇవన్నీ ఆయన ఆధ్వర్యంలో విధించిన ఫైన్.
ఇదన్నీ కూడా ఇది ఆయన ఆధ్వర్యంలో చాలా మందికి డబ్బులు వేసిన ఫైన్లు ఇవన్నీ, ఆయన ఫైన్లు వేసింది అన్నీ ఆయన అధికారంలో ఉన్నప్పుడు, అంటే ఆయన ట్రెజరర్గా కూర్చున్నప్పుడు ఇవన్నీ కూడా
ఫైనల్ వేసిన ఓకే. హ్మ్. కూర్చున్నప్పుడు ఆయన ఆయన కమిటీ వేసింది.
ఫైన్ సస్పెండ్ చేసిన మర్చిపోయాను. ఎప్పుడైనా నేను సస్పెండ్ చేయట్లా.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏంటి ఫైన్ వేసేవాళ్ళు సస్పెండ్ మూడు నెలలు నాలుగు నెలలు సస్పెండ్ చేసేవాళ్ళు పాపం, రెండు ఉండేది.
రెండు రకాల శిక్షలు ఉండేవి. హ్మ్.
సో నేను వచ్చిన తర్వాత అలా చేయలే, డబ్బులు కట్టుకుని వెళ్ళిపోండి అంతే.
హ్మ్.
నేను ఎన్ని సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలు
కానీ మీరు ఆయనకి ఎవరన్నా పని ఇస్తున్నా కూడా మీరు వాళ్ళకి ఫోన్ చేసి ఆ మాస్టర్స్కి అతనికి ఎలా పని ఇస్తారని చెప్పేసి అన్న అన్న అని మీరు వాళ్ళని ఇబ్బంది పెట్టారని, ఒకసారి బస్సు ఎక్కితే కూడా బస్సులో నుంచి దించేశారని ఇలా కూడా మీ మీద ఆరోపణ చేశారు.
లేదు లేదు యాక్చువల్ సార్ కరెక్ట్. యాక్చువల్లీ సార్ నేను యూనియన్ తరపు నుంచి నేను వ్యక్తిగతంగా చేయలే, ఈ సీట్లోనే కూర్చొని ఒక ఒక ప్రెసిడెంట్గా శేఖర్ మాస్టర్ గారికి ఫోన్ చేశాను.
ఓకే.
ఇది వీళ్ళందరూ యూనియన్ తరపు నుంచి చేయాలి కదా, నేను ఇప్పుడు ఒక ప్రెసిడెంట్ ఉన్నప్పుడు చేయాలి.
హ్మ్.
చేసి
అప్పుడు బ్యా బ్యా అతను ఇంపోజ్ అయింది ఒక ఒక శిక్ష కదా.
అప్పుడు అయిపోయింది, శిక్ష వేసేసారు, అంత అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇది తన ఈ ఈ మీటింగ్లో ఏదైతే ఉందో తన శిక్ష వేసేసారు, కట్టుకొని అది లక్ష రూపాయలు జరిమా కట్టేసుకొని ఆయన పని చేసుకోవచ్చు, పని ఎవరు ఆపరు, చేసుకోవచ్చు.
హ్మ్.
నేను కట్టనని చెప్పి వెళ్ళిపోయినారు. అదేంటది, అందరికి నువ్వు వేసి చేయించావు కదా, ఇప్పుడు ఇదే నీ దగ్గరికి వచ్చేటప్పుడు నీకు బాధేస్తుందా? ఎంత అప్పుడు నీకు బాధ లేదా? అంతమంది అంతమంది కుటుంబాలు అంతమంది నీకు ఇబ్బంది కలగలేదా అని అంటే, అది నాకు తెలీదు నేను కట్టను అని అంటే, సరే కట్టేంత వరకు నువ్వు చేసుకో, నీ ఇష్టం అది, బట్ నీ పని అయితే మేము ఆపము, ఓకే ఎవరైనా పని చెప్తే చేసుకోండి అని చెప్పారు.
ఓకే. హ్మ్.
చాలామంది చేయలేదు. కాకపోతే శేఖర్ మాస్టర్కి పాపం విజయుడు తెలియదు ఆయనకి,
హ్మ్. జరిగింది తెలీదా?
తెలియదు. తిట్టి ఇది తెలుసు, తిట్టి జరిగింది, ఆడ తప్పు చేసిందని చెప్పి పాపం ఆయన కూడా అన్నాడు.
అవును, ఇది కమిటీలో జరిగిందే కదా సర్వస.
కమిటీ కమిటీ కమిటీలు జరిగింది.
ఓకే.
తర్వాత ఏమైపోయిందంటే తను ఏం చేశాడు, మేము మేము పెట్టిన లెటర్లో ఎవడ పని ఆపము మాత్రమే తను కట్ చేసుకుని వచ్చి శేఖర్ మాస్టర్ చూపించాడు.
హ్మ్.
పైన.